హాయ్ ఫ్రెండ్స్, జున్ను వినే ఉంటారు. కామధేను పాల జున్ను ప్యాకెట్ అండి, పౌడరు దొరుకుతుంది షాప్లో. నేను ఇది కామధేనువు పాల జున్ను పౌడర్ అండి. నేను షాప్లో పౌడర్ మిల్క్ పౌడర్ టైప్ ఉన్నది. ఓ గిన్నెలో నేను పాలు పోసుకున్నాను. దాంట్లో కొంచెం బెల్లం బెల్లం మాత్రం వేయాలండి. వేసిన తర్వాత ఇది ఈ పౌడర్ ఉంటుంది కదా, ఈ పౌడర్ అనేది దాంట్లో కలుపుకోవాలి. గిన్నెలో పాలు పోసి దాంట్లో బెల్లం వేసిన తర్వాత, బెల్లం కరిగిన తర్వాత ఈ పౌడర్ని కలుపుకోవాలి. మొత్తం స్మాష్ చేసేసేయాలి. చూశారు కదా. అయితే ఒక కుక్కర్లో ఏం చేశానంటే, కుక్కర్లో కొన్ని వాటర్ పోసి నేను ఒక ప్లేట్ పెట్టాను, ఎందుకంటే కిందికి ఉండడానికి. మాది వేరేది ఉండే కానీ నాకు దొరకలేదు టైంకు. తర్వాత దాంట్లో గిన్నె పెట్టేయాలండి. ఇప్పుడు మనం పాలు మిల్క్ అది జున్ను పౌడర్ వేసుకున్న దాన్ని పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత దాన్ని కుక్కర్ మూత పెట్టి క్లోజ్ చేయాలి. ఒక ట్వంటీ మినిట్స్ వరకు చూ ఉండాలండి. ట్వంటీ మినిట్స్ తర్వాత ఎలా అయిందో చూడండి. చూసారా? దీన్ని ఏం చేయాలంటే కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే జున్ను రెడీ అండి. పీసెస్ పీసెస్ లాగా వస్తుంది జున్ను, తినడానికి రెడీగా ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఎగ్స్ వేసి కూడా చేస్తుంటారు. నాకు ఆ రోజు షాప్లోకి వెళ్తే నాకు జున్ను పౌడర్ అని కనబడ్డది. చూద్దాం ఇది కూడా ట్రై చేద్దామని తీసుకొని వచ్చానండి. ఎలా ఉందండి జున్ను? బాగానే వచ్చింది, టేస్ట్ కూడా బాగానే ఉంది. కాకపోతే దాంట్లో చక్కెర అయినా సరే బెల్లమైనా సరే ఏది కలుపుకున్నా బాగానే ఉంటుంది. ఎవరిష్టం వాళ్ళు, కొందరు చక్కెర తినే వాళ్ళు ఉంటారు. బాయ్ అండి. ఎలా వచ్చింది జున్ను చూడండి. Thank you.